ఓం నమో సాయినాథాయ నమః. శ్రోతలందరికీ నమస్కారాలండి. ఈ వారం నేను srikanthaspurthi గారు రచించిన అతను నేను అనే కథను మీకు వినిపించబోతున్నానండి. ఈ కథ విపుల మాసపత్రికలో ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో ప్రచురితమైంది. కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఆ సాయంత్రం శీతాకాలపు వేళ అందరూ వ్యాయామం నిమిత్తం నడిచే నడక దారిలో ఆ సంఘటన అలా జరుగుతుందని నేను ఊహించలేదు. సాయంత్రం ఆరున్నర దాటింది. శీతాకాలమేమో త్వర త్వరగానే చీకటి వృత్తంలో నగరం మునిగిపోయింది. నగర దీపాలు తేజోవంతంగా వెలుగుతూ చీకట్లను తరిమి కొడుతున్నాయి. నాలుగు రోడ్ల కూడలిలో వర్మ ఫలహారశాలలో నాకు శ్రీమతికి రెండేసి ఇడ్లీలు పొట్లాలు కట్టించాను. కాగితపు సంచిలో పొట్లాలు ఉంచుకుని రోడ్డు ప్రక్క సిమెంట్ చప్టా మీద నడుస్తూ boat club పార్కు వరకు వచ్చాను. సగం తీసి ఉన్న మూడవ గేట్ నుండి పార్కులోనికి వచ్చాను. పార్కులో సిమెంటు బెంచీలు ఖాళీగా ఉన్నాయి. జనం పల్చగా ఉన్నారు. ఈ మధ్య నగర సుందరీకరణ పనులు జరుగుతున్నాయి. ఆ పనుల్లో ఈ పార్కు అభివృద్ధి కూడా ఒకటి. ఎందువల్లనో నెల రోజులుగా పనులు చురుకుగా సాగటం లేదు. పనిచేసే కూలీలు ఎక్కడా కనపడటం లేదు. boat club మధ్యగా ఏనాటిదో పెద్ద చెరువు ఉంది. సుమారు ఒక కిలోమీటరు పొడవు, అర కిలోమీటరు వెడల్పు ఉన్న ఈ చెరువులో మొన్న మొన్నటి వరకు నీళ్లు నిండుగా ఉండేవి. నౌకాదళం వాళ్ళు స్వల్ప రుసుముతో ఈ చివరి నుండి ఆ చివరి వరకు యంత్రాల మరపడవల్లో సందర్శకుల్ని బోట్ షికార్లు చేయించేవారు. సాయంత్రపు వేళల్లో ఆ దృశ్యాలు చూడటానికి ముచ్చటగా ఆహ్లాదంగా ఉండేవి. అభివృద్ధిలో భాగంగా ఇప్పుడు చెరువులో ముప్పాతిక వంతు నీళ్లు లావుపాటి పైపుల సాయంతో బయటకు తోడేశారు. చెరువు మధ్యలో చిన్న వంతెన, దానిపైన అధునాతనమైన దుకాణాలు, ఫలహారశాలలు నిర్మిస్తారని జనం చెప్పుకుంటున్నారు. boat club చెరువు చుట్టూ సుమారు మూడు కిలోమీటర్ల కంకర పరిచిన నడక మార్గముంది. అందరికీ ఆరోగ్య స్పృహ బాగా పెరిగినందువల్ల ఉదయం సాయంత్రం వ్యాయామం చేసే ఆడ మగ జనం ఆ నడక మార్గంలో నడుస్తూ ఉంటారు. నడక మార్గంలో ఇప్పుడు సిమెంటు సున్నపు పలకల్లాంటివి పరిచి దారిని అందంగా పరిశుభ్రంగా మారుస్తున్నారు. ఈ పని boat club గ్రంథాలయం నుండి పిల్లల పార్కు వరకు జరిగింది. పలకల దారి మీద పిల్లల పార్కు వరకు నడిచి మలుపు తిరిగి కంకర బాట పట్టాను. సమయం ఏడు దాటిపోయింది. శీతగాలులు వీస్తున్నాయి. కంకర దారి కొంతమేర ఎగుడు దిగుడుగాను రాళ్ళు రప్పలుగాను ఉంది. అయినా నడక తప్పనిసరి అనుకుంటూ నిదానంగా నడుస్తున్నాను.
నడక నా తల్లి అన్నాడు ఒక సినీ కవి. ఆయన నడకను తల్లితో పోల్చారు. అమ్మలాంటి నడకను నేను నిత్యము నడుస్తూనే ఉంటాను. boat club చెరువు చుట్టూ ఒకసారి తిరిగితే చాలు ఇంటి దారి పట్టచ్చు అనుకున్నాను. కంకరదారి పొడవునా ఎవరో సంస్థవారు దీపస్తంభాలు వేయించినా దీపాలు పూర్తిగా వెలగటం లేదు. అక్కడో దీపం ఇక్కడో దీపం అన్నట్లుగా వెలుగుతున్నాయి. చీకటి చిక్కబడిపోయింది. అలవాటుగా రోజూ నడిచే దారిలో నడక మందంగా సాగుతోంది. దీపాలు వెలగని చోట కాలికి ఏ రాయో తగిలి ముందుకు బోర్లా పడితే వ్యాయామం కాస్త ప్రమాదంగా పరిణమిస్తుంది. చరవాణిలో టార్చు వెలిగించాను. దారి మధ్యలో ఒకళ్ళో ఇద్దరో నడుస్తూ ఎదురవుతున్నారు. చాలామంది నడక చాలించి ఇళ్లకు మళ్ళీపోయారు. ఈరోజు నడక నాకు మాత్రం ఆలస్యమైపోయింది. రోజూ పెందరాళ్లే వచ్చి చెరువు చుట్టూ రెండుసార్లు తిరిగి ఇంటికి వెళ్ళిపోయేవాడిని. నడక వేగం పెంచి గబగబా అడుగులు వేస్తున్నాను. అల్లంత దూరంలో దీపస్తంభం వెలుగులో ఎవరో వ్యక్తి నాకు అభిముఖంగా రావటం గమనించాను. ఎవరో ఒకళ్ళు దారిలో తోడుగా కనపడుతున్నారని సంతోషపడ్డాను. ఆ వ్యక్తి వడివడిగా నడుస్తూ వస్తున్నాడు. అతగాడు దగ్గరగా వస్తున్న కొద్దీ రూపం స్పష్టంగా కనపడుతోంది. అతను నిక్కరు పొట్టి చొక్కా వేసుకున్నాడు. చొక్కా నలిగిపోయి ఉంది. ముఖం కాస్త మొరటుగానే ఉంది. ఆ వ్యక్తి నా దగ్గరగా వచ్చాడు. పరీక్షగా నా వైపు చూస్తూ నన్ను దాటుకుని ముందుకు వెళ్ళిపోయాడు. రెండు నిమిషాల తర్వాత ఎందుకో నేను తిరిగి చూస్తే అతను మళ్ళీ నా వైపే అడుగులు వేస్తూ వస్తున్నాడు. ఎందుకు నా వైపు వస్తున్నాడు? సుమారు వంద అడుగులు ముందుకు వెళ్ళి మళ్ళీ నా వైపు ఎందుకు తిరిగాడు? నాతో పాటు తోడుగా నడుస్తాడా? నన్ను అనుసరిస్తాడా? ఎందుకు? ఏమిటి? దారిలో ఒంటరిగా నడుస్తున్నానేమో, ఏవో పిచ్చి పిచ్చి ఆలోచనలు. నేను గంభీరంగా అడుగులు వేస్తున్నాను. అతను వేగంగా నడిచి నా దరిదాపులకు వచ్చాడు. నన్ను దాటుకుని ముందుకు వెళ్ళాడు. హఠాత్తుగా నా ముందు నిలబడిపోయాడు. నేను అయోమయంగా ఆగిపోయాను. అతను అటు ఇటు చూసి అదాటుగా నా చేతిలోని చరవాణిని చటుక్కున లాక్కున్నాడు. అతని చేతుల దృఢత్వం అతని బలాన్ని చెప్పకనే చెబుతోంది. అయినా ధైర్యం కూడగట్టుకుని, ఏయ్, ఏమిటి దౌర్జన్యం? నా ఫోన్ లాక్కున్నావేమిటి? ఎవరు నువ్వు? సర్కిల్ ఇన్స్పెక్టర్ శ్రీరామ్ మా బంధువే, గొంతు పెంచి దబాయింపుగా అన్నాను. అతను మాట్లాడలేదు. తన చేతిలో నా చరవాణి టార్చు వెలుగుతూనే ఉంది. అతని వయస్సు నా వయస్సులో సగం ఉంటుందేమో, దాదాపు ముప్పై ఏళ్ళు. నేను వెనక్కి ముందుకి చూస్తున్నాను, ఎవరైనా దారిలో అటూ ఇటూ వస్తున్నారా అని. జనం అలికిడి లేదు. దారి దాదాపు నిర్మానుష్యమైపోయింది. గట్టిగా అరుద్దామా అనుకున్నాను. అరిచినా ఫలితం ఉండకపోవచ్చు.
ఇన్స్పెక్టర్ నీ బంధువైతే తర్వాత చెప్దువుగాన్లే, ముందా సేతుకున్న వాచి ఉంగరాలు తీ, తీస్తావా తీవా? అతను గర్జించినట్టే అన్నాడు. అలా అంటూనే నిక్కర జేబులోంచి మడత విప్పిన పొడవాటి చాకును బయటకు తీశాడు. అది తళతళ మెరుస్తోంది. నాకు నిజంగా భయం వేసింది. ఆ శాల్తీ గొంతులోని కరకుదనానికి నా వెన్నులో వణుకు ప్రారంభమైంది. నా గుండెల్లో దడ నా చెవుల్లోకి వినిపిస్తోంది. నేను గబగబా నా రెండు చేతులకు ఉన్న వాచి ఉంగరాలు తీసి లాగి అతని చేతిలో పెట్టాను. దాన్ని కూడా విప్పో, నా కుడి చేతి వైపు చూస్తూ అరిచాడు. గత సంవత్సరం పుట్టినరోజుకి అమ్మాయి బహుమతిగా ఇచ్చింది. కుడి చేతికున్న కరకంకణం, అదే బ్రాస్లెట్ ముడి తప్పించి ఆ శాల్తీ చేతిలో పెట్టాను. అన్నీ ఇచ్చేశాను, నన్నేం చేయకు బాబు, పెద్దవాణ్ణి, దీనస్వరంతో అన్నాను. ఉంగరాలు, వాచి, చరవాణి, బ్రాస్లెట్ అన్నింటినీ ఒక్కొక్కటిగా తన నిక్కర జేబులో వేసుకున్నాడు. బజారులో ఐదు వందల కాగితం మార్చగా నా జేబులో వంద కాగితాలు నాలుగున్నాయి. వాటిని కూడా తను అడగకుండానే అతని చేతిలో పెట్టేశాను. ఆ సంచిలో ఏముంది? ఆ గొంతులో కాఠిన్యం తగ్గలేదు. తక్షణం నా చేతిలోని కాగితపు సంచి తనకు అందించాను. సంచి లోపలకు చేయి పెట్టి అతను ఇడ్లీ పొట్లాలు బయటకు తీశాడు. ఒక పొట్లాం తడిమి విప్పి ఇడ్లీలు చూసి ఆ శాల్తీ ఆకలిగా, ఆత్రంగా, ఆవగా తినసాగాడు. ఒక పొట్లాం తర్వాత మరో పొట్లాం, పొలమారినా సరే నాలుగే నాలుగు నిమిషాల్లో ఇడ్లీలు తినేసి పొట్లాలు పక్కన పడేశాడు. నేను నివ్వెరపోయి చూస్తూ నా పైజామా జేబులో రోజూ తెచ్చుకునే చిన్న నీళ్ల సీసా అతని చేతికి అందించాను. ఆ సీసా అందుకుని గటగటా నీళ్లు త్రాగి ఏవో మాటలు సణుక్కుంటూ నన్ను దాటుకుని పరుగులాంటి నడకతో పార్కు వైపు పెద్ద పెద్ద అంగలు వేసుకుంటూ వెళ్ళిపోయాడు. నేను బ్రతుకు జీవుడా అనుకుంటూ ఒక భారమైన నిట్టూర్పు విడిచాను. గుండెల మీద చేయి వేసుకుని నిండుగా శ్వాస తీసుకున్నాను. పోతే పోని, బంగారపు ఉంగరాలు, వాచి, ఖరీదైన చరవాణి, ప్రాణానికేమీ హాని జరగలేదుగా. నన్ను నేను స్వాంతన పరుచుకుంటూ ఒకసారి వెనక్కి తిరిగి అతను వెళ్ళిన దారివైపు భయంగా చూస్తూ నేను ముందుకు అడుగులు వేశాను. ఈ అనుభవాన్ని ఎలా ఆలోచించాలి? ఎవరితో పంచుకోవాలి? ఎవరికి ఫిర్యాదు చేయాలి? అసలు చేయాలా వద్దా? త్వర త్వరగా తడబాటుగా ఇంటివైపు నా అడుగులు పడుతున్నాయి. ఐదు నిమిషాలు నడిచానో లేదో నా వెనుక ఏవో శబ్దాలు.
నేను భీతావహంగా వెనక్కి చూశాను. నా గుండె ఒక అడుగు క్రిందకు జారినట్లయింది. అతను నా వైపే పరిగెత్తుకు వస్తున్నాడు. ఎందుకు? నేను ఎవరితోనైనా చెబుతానని హెచ్చరించడానికి వస్తున్నాడా? ఏదైనా కీడు తలపెట్టాలని చూస్తున్నాడా? ఏమిటి? నేను పరిగెత్తలేను, పరిగెత్తి పారిపోలేను, పరిగెత్తే వయసులోనూ లేను. నా ఒంట్లో వణుకు మళ్ళీ ప్రారంభమైంది. అతను పరిగెత్తుకుంటూ రానే వచ్చాడు. నన్ను దాటుకుని నా ముందే నిలబడ్డాడు. నాకు నోట మాట రావడం లేదు. పైన చల్లగా మంచు పడుతూ ఉన్నా నా శరీరంలో ముచ్చెమటలు పడుతున్నాయి. అతను ఉన్నట్టుండి ఒక్క ఉదుటున నా కాళ్ల మీద పడిపోయాడు. అంతలోనే లేచి, అయ్యా, మీరు నా అయ్యలాగున్నారయ్యా, అయ్యవారిలా ఉన్నారయ్యా. నేను దొంగను కాదయ్యా. మూడు రోజులుగా ఎంగిలి పడలేదయ్యా. ఇంటిలో పొయ్యి అలగడం లేదు. పెళ్ళాం బిడ్డలు పస్తులుంటున్నారయ్యా. నేను తాపీ పని చేస్తానయ్యా. రోజుకు నాలుగు వందలు కూలీ దొరికేదయ్యా. మా ఐదారు రోజులొచ్చి పనులు లేవయ్యా. ఎక్కడా ఇసుక దొరకటం లేదయ్యా. ఎందుకోనయ్యా ఇసక బంగారం అయిపోయింది. వందల వేల మంది ఇల్లు కట్టే పనోళ్ళు, కార్మికులు పనులు లేక దొరక్క అప్పులు చేసి ఏ పని చేయలేక దొరక్క ఆకలితో సత్తన్నారయ్యా. ఏం చేయనయ్యా, నేను పిచ్చోళ్ళ తిరుగుతున్నానయ్యా. నేను దొంగను కాదయ్యా, దొంగతనం కూడా చేయలేనయ్యా. నన్ను క్షమించండి అయ్యా, క్షమించండి. అతను నిక్కరు జేబులోంచి బంగారపు ఉంగరాలు, వాచి, చరవాణి అన్నీ నా చేతిలో పెట్టేసి వచ్చినంత వేగంగా వెనక్కి ఆ చీకటిలో ఒక వెలుగులా వెలిగి ఎటో ఇట్టే మాయమైపోయాడు. కొన్ని క్షణాలు నిశ్చేతనగా ఆ దారిలో నేను నిలబడిపోయాను. ఒక దిగ్భ్రమలో జరిగింది తలుచుకుంటే నాలో ఏదో గగుర్పాటు, నా కళ్ళల్లో అతని రూపం, నా చెవుల్లో అతని మాటలు. అతని గురించి ఏమనుకోవాలి? ఎలా ఉన్నతంగా ఆలోచించాలి? ఎందుకు నా గుండె కరిగి నీరవుతోంది. ఆపాద మస్తకం ఏదో తడి, ఆర్ద్రత. అతను పనినే నమ్ముకున్న కష్టజీవి. అది నిజం. అతను దొంగ కాదు. దొంగతనం చేసి మళ్ళీ తిరిగిచ్చేశాడు. అవును, బంగారం, వాచి, చరవాణి అన్నీ ఇచ్చేసి నాకు నేనుగా జేబులోంచి తీసిచ్చిన నాలుగు వంద కాగితాలు ఏవి? అతను తిరిగి ఇవ్వలేదే. ఏమనుకున్నాడు? నాలుగు వందలు జ్ఞాపకముందా? రోజు కూలీగా తీసుకున్నాడా? అదో తృప్తిగా, ఆలోచనగా ముందుకు అడుగులు వేశాను.
Srikanthaspurthi గారు రచించిన అతను నేను అనే కథ సమాప్తమండి. కవితమ్మ వినిపించిన ఈ కథ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్యామిలీకు, ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి. మన ఛానల్ను మీరు ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి. నమస్కారం.